నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. అందరికీ తెలుగు జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తోంది మీ AHAHA EMI PADYAM channel. మనకు ఆంధ్ర రాష్ట్రం రాకమునుపే ఊరు వాడ మార్మ్రోగిన తెలుగు గీతం. ఈ గీతం అందరిలో ఉత్తేజాన్ని నింపిన గీతం. దీన్ని శ్రీ వేములపల్లి శ్రీకృష్ణ గారు రచించారు. ఈ తెలుగు జాతీయ దినోత్సవ సందర్భంగా ఆ గీతాన్ని మీ AHAHA EMI PADYAM సమర్పిస్తోంది. జై తెలుగు తల్లి. పాట విందామా? చేయెత్తి చేకొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా. చేయెత్తి జైకొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా. వీర రక్తపు ధార పారబోసిన సీమ, వీర రక్తపు ధార పారబోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా. బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయ్య గోడ నీవోడోయ్. బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయ్య గోడ నీవోడో. చేయెత్తి చేకొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా. నాయకి నాగమ్మ మల్లమాంబా మొల్ల, నాయకి నాగమ్మ మల్లమాంబా మొల్ల, మగువ మంచాలని తోడబుట్టిన వాళ్ళ, మగువ మంచాలని తోడబుట్టిన వాళ్ళ, వీరవనితలగన్న తల్లేరా, ధీరమాతల జన్మభూమేరా. వీరవనితలగన్న తల్లేరా, ధీరమాతల జన్మభూమేరా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా. కల్లోల గౌతమి ఆ వెల్లువల కృష్ణమ్మ ఆ కల్లోల గౌతమి వెల్లువల కృష్ణమ్మ తుంగభద్రా తల్లి పొంగి వరలిన చాలు, తుంగభద్రా తల్లి పొంగివారిన చాలు, ధాన్యరాశుల పండు దేశాన కూడు గుడ్డకు కొదవలేదోయి. ధాన్యరాశుల పండు దేశాన కూడు గుడ్డకు కొదవలేదోయి. చేయెత్తి జైకొట్టు తెలుగోడా… గతమెంతో ఘనకీర్తి గలవోడా… ముక్కోటి బలగమో ముక్కోటి బలగమోయ్ ఒక్కటై మనముంటే, ముక్కోటి బలగమోయ్ ఒక్కటై మనముంటే, ఇరుగు పొరుగులోన ఊరు పేరుంటాది తల్లి ఒక్కతే నీకు తెలుగోడా… సవతి బిడ్డల పోరు మనకేలా. తల్లి ఒక్కతే నీకు తెలుగోడా… సవతి బిడ్డల పోరు మనకేలా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా… గతమెంతో ఘనకీర్తి గలవోడా… పెనుగాలి వీచింది ఆ అణగారిపోయింది, ఆ పెనుగాలి వీచింది అణగారిపోయింది, నట్టనడి సంద్రాన నావ నిలుచుండాది, నట్టనడి సంద్రాన నావ నిలుచుండాది, చుక్కాని పట్టరా తెలుగోడా… నావదరి చేర్చరా మొనగాడా. చుక్కాని బట్టరా తెలుగోడా… నావదరి చేర్చరా మొనగాడా. చేయెత్తి జేకొట్టు తెలుగోడా… గతమెంతో ఘనకీర్తి గలవోడా. చేయెత్తి జేకొట్టు తెలుగోడా… గతమెంతో ఘనకీర్తి గలవోడా. ఈ పాట మీకు నచ్చినట్టయితే అందరితో పంచుకోండి, మీకు ఇష్టమైందని చెప్పండి, మీ అభిప్రాయాలను తెలియజేయండి. తెలుగులోనే మాట్లాడదాం, తెలుగునే ఆదరిద్దాం. అందరికీ నమస్కారం. జై తెలుగు తల్లి.